ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మహిళా నేతల లోటు కనిపిస్తుందా? మహిళల సమస్యలపై గలమెత్తే వారే లేరా? 60 లక్షల సభ్యత్వం ఉన్న పార్టీకి సమర్థులైన మహిళా నాయకురాలే లేరా? మహిళా కమిటీపై బీఆర్ఎస్ అధిష్టానం ఎందుకు దృష్టి సారించడం లేదు? ఎందుకు కొత్త కమిటీని ఇంకా ప్రకటించలేదు? బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచన ఏంటి?
బీఆర్ఎస్ పార్టీకి మహిళా నేతల కొరత ఏర్పడింది. పార్టీ అనుబంధ మహిళా విభాగం అధ్యక్షురాలి పోస్టు ఖాళీగా ఉంది. దీంతో మహిళా సమస్యలపై పార్టీ నుంచి గళం వినిపించేవారు కరువయ్యారు. మహిళా విభాగంపై నాయకత్వం దృష్టి పెట్టకపోవడంపై గులాబీ పార్టీలో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం ప్రతిపక్షం బాధ్యత. అయితే మహిళల సమస్యలపై ఫైట్ చేసేందుకు మహిళా విభాగం అధ్యక్షురాలిని ఇంతవరకు పార్టీ నియమించలేదు. దీంతో మహిళల అంశాలపై పార్టీలో ఎవరు మాట్లాడాలనే అంశంపై క్లారిటీ లేదనే టాక్ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలి పోస్టు సుమారు 6 నెలలుగా ఖాళీగా ఉంది. మహిళా విభాగానికి అధ్యక్షురాలిగా ఉన్న గుండు సుధారాణి ఏప్రిల్ 25న బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి గుండు సుధారాణి స్థానంలో కొత్త వారిని ఎవరినీ నియమించలేదు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ 6 గ్యారంటీలను హామీ ఇచ్చింది. ఇందులో మహాలక్ష్మి పథకం ఒకటి. మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. అయితే ఇంకా ఆ పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు. ఇలాంటి వాటిపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే మహిళా నేతలు లేకుండా పోయారు. కాంగ్రెస్ హయాంలో మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయని బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. అయినా పార్టీ నుంచి మహిళలపై జరుగుతున్న దాడులపై పోరాటాలకు ఎవరూ ముందుకు రావడం లేదట. కేటీఆర్పై మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపాయి. కేటీఆర్ సురేఖ ఎపిసోడ్లో కొండా సురేఖకు బీఆర్ఎస్ గట్టి కౌంటర్ ఇవ్వలేకపోయిందన్న అభిప్రాయం ఉంది. మహిళా విభాగానికి బలమైన అధ్యక్షురాలు లేకపోవడం బీఆర్ఎస్ పార్టీకి మైనస్గా మారిందనే చర్చ నడుస్తోంది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోతు కవిత, జెడ్పీ మాజీ చైర్పర్సన్ తుల ఉమా మాత్రమే ప్రెస్ మీట్ నిర్వహించి కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు.
బీఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలి పోస్టు ఎవరికి దక్కుతుందనే చర్చ పార్టీలో నడుస్తోంది. ఉద్యమకాలం నుంచి పార్టీలో పనిచేస్తున్న వారున్నారు. అయినా కొందరికి అవకాశాలు దక్కలేదన్న అభిప్రాయం పార్టీలో ఉంది. కొందరికి మాత్రం ఎంపీ, ఎమ్మెల్యేలు, జడ్పీ చైర్పర్సన్లు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్పర్సన్, మార్కెట్ కమిటీల అధ్యక్షులుగా అవకాశాలిచ్చారన్న అభిప్రాయం ఉంది. మరోవైపు పార్టీలో ఇప్పటికే చాలామంది మహిళా నేతలు అధ్యక్షురాలి పోస్టు కోసం ప్రయత్నాలు చేసినట్టు సమాచారం. తమకు అవకాశం ఇవ్వాలని పార్టీ అధిష్టానం స్వయంగా కోరినట్లు పార్టీలో ప్రచారం నడుస్తోంది. పార్టీలో ఉద్యమకాలం నాటి నుంచి ఉన్న తుల ఉమ, మాజీ ఎంపీ మాలోతు కవితతో పాటు మూల విజయారెడ్డి, అనితా నాయక్, సామల హేమ, మన్నె కవిత, సుశీలారెడ్డి, గుండ్రాతి శారదాగౌడ్, నంగు సుమలత, దీపికా యుగేందర్తో పాటు మరికొందరు మహిళా అధ్యక్షురాలి రేసులో ఉన్నారు. వచ్చే ఏడాదిలో గులాబీ పార్టీ కొత్త కమిటీలను నియమించేందుకు అధినేత కేసీఆర్ కసరత్తు చేస్తున్నారు. నూతన కమిటీల నియామకంలో మహిళా విభాగం అధ్యక్షురాలిగా ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి.